ఓ అరిషడ్ వర్గాలు అంటారు. అంటే ఆరుగురు అంతర్గత శత్రువులు ఉన్నారు మనలో. ఈ లోపలున్న శత్రువులు బయట ఉన్న శత్రువుల కంటే మోస్ట్ డేంజరస్, చాలా ప్రమాదకరం. ఈ లోపలున్న శత్రువులను జయించాలి మనం. మనము విజేత కావాలంటే లోపలున్న శత్రువులను జయించాలి మొదలు. లోపలున్న శత్రువులు ఏంటి? ఈ ఆరు: కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. ఈ ఆరు శత్రువులంటే ఆరు దుర్గుణాలు. ఈ ఆరు రకాల దుర్గుణాలు మనిషి పతనానికి కారణమవుతాయి. బయటి శత్రువుల కంటే కూడా ఇవి ప్రమాదకరమైనవి. బయటి శత్రువుల ద్వారా జరిగే నష్టం కంటే కూడా వీటి వల్ల ఎక్కువ నష్టం జరుగుతుంది. కనుక వీటిని మనము జయించాలి, ఎదుర్కోవాలి. చాలా ముఖ్యమైన విషయం ఇది. అవేంటియో ఒకసారి వివరంగా తెలుసుకుందాం. కామము అంటే అత్యధికమైన కోరికలు, భౌతిక కోరికలు, చాలా కావాలని కోరుకోవడం కామం. అంటే ఎక్కువ చూడాలి, ఎక్కువ వినాలి, ఎక్కువ తినాలి. అంటే ఈ జ్ఞానేంద్రియాల ద్వారా లభించే విషయాలను ఎక్కువ భోగించాలి, ఎప్పుడూ భోగించాలి అనే భావన కామం. ఈ కామం ఏం చేస్తుందంటే ఇంద్రియాల శక్తిని తీసేస్తుంది, మనసును వికలం చేస్తుంది, మనను అధర్మం పాలు చేస్తుంది. అత్యధికంగా కామించడం ద్వారా మనము తప్పులు చేస్తాం. కామం ఏం చేస్తుంది? స్వార్థాన్ని పెంచుతుంది. స్వార్థి దోషం న పశ్యతి. అంటే స్వార్థం ఎక్కువ అవుతే ఏమవుతుంది? దోషాలు తెలియవు. అంటే మనకు అది కావాలి, విషయం కావాలి అంతే. ఆ విషయాన్ని పొందడం లోపల ఎలాంటి పొరపాట్లు చేస్తున్నామో, ఆ విషయం పొందితే ఎలాంటి పరిణామాలు ఉంటాయనేది తెలియదు, కోల్పోతాం అది. అంటే అధికంగా కామించడం ద్వారా మనము ఆలోచన శక్తిని కోల్పోదాం. కామము. క్రోధం, క్రోధం కూడా అంతే. క్రోధం అంటే కోపం. క్రోధము, కోపం ఇది కూడా స్వార్థానికి సంబంధించింది. నన్ను ఎవరు అనకూడదు, అహంకారం. ఎవరన్నా అంటే కోపం. క్రోధము హింస యొక్క ప్రతిరూపమే. ఈ క్రోధం ఉండడం వల్ల మనం ఎంత ఇతరులను బాధ పెడుతున్నాము, ఎంత నష్టపెడుతున్నాము అనేది అంచనా ఉండదు.
క్రోధము మన లోపల తప్పులు చేయిస్తుంది, కామము తప్పులు చేయిస్తుంది, అదేవిధంగా క్రోధం కూడా తప్పులు చేయిస్తుంది, వివేకాన్ని, ఆలోచన శక్తిని పోడగొడుతుంది. వీటిని యోగశాస్త్రం లోపల రాగము, ద్వేషం అంటారు. కామము, క్రోధము అంటే ఇవి కామము అవసరమే, క్రోధము అవసరమే, కానీ ఎలా? కామము అంటే ఏదైతే అవసరమో దాన్ని పొందాలనే కోరిక మంచిదే, అది ఆరోగ్యకరము, అది జ్ఞానయుక్తము. అదేవిధంగా దేన్నైతే వద్దనుకుంటామో దాని మీద కోపం ఉండడము మంచిదే, అది జ్ఞానయుక్తంగా ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి. కానీ ఈ కామక్రోధాలు ఆరోగ్యకరమైనవి కావు, ఆలోచన శక్తిని నశింపజేస్తాయి. కామము, క్రోధము. తర్వాత వచ్చేది లోభం. లోభం అంటే కూడా స్వార్థమే. లోభం అంటే నాకే కావాలి, ఇంకెవ్వరికీ ఇవ్వకూడదు. ఇది కూడా జ్ఞానయుక్తమైనది కాదు. ఈ లోభము జ్ఞానయుక్తమైతే దాన్ని పొదుపు అంటారు, ఇది జ్ఞానరహితమైతే దీన్ని లోభం అంటారు. ఈ లోభము అనేక రకాల దుర్గుణాలకు కారణమవుతుంది. కనుక లోభాన్ని కూడా మనము దూరం చేసుకోవాలి. కామము, క్రోధము, లోభము. తర్వాత మోహము. మోహము అంటే ఇది కూడా మన కళ్ళను మూసేస్తుంది. అంటే మనం కోరుకున్న దాని లోపల ఎంత నష్టమున్నా దాన్ని అనుభవిస్తాం మనం. మనం కోరుకున్న వ్యక్తులు ఎంత దుర్మార్గులైనా వాళ్ళను మోహిస్తాము. ఇది మోహం అంటే. అంటే ఇది కూడా అజ్ఞానయుక్తమైన ప్రేమ, ఇది అజ్ఞానయుక్తమైన ఆసక్తి, ఇష్టము, ఇది మోహం. ఇది కూడా మనకు నష్టం చేస్తుంది. కామము, క్రోధము, లోభము, మోహము. తర్వాత మదం. మదం అంటే ఏంది? అహంకారం. అహంకారం అంటే తనకు ఉన్నదానికంటే ఎక్కువ ఊహించుకోవడం. నా తెలివి ఎక్కువ అని, నాకున్న డబ్బు ఎక్కువ అని, నాకున్న శక్తి ఎక్కువ అని, నాకున్న అధికారం ఎక్కువ అని, అన్నీ తనకు ఉన్న వాటికంటే ఎక్కువ ఊహించుకోవడాన్ని మదం అంటారు. అంటే బలుపు ఒక రకంగా. అంటే ఇది కూడా అజ్ఞానయుక్తమైనది. తర్వాత మాత్సర్యం. మాత్సర్యం అంటే ఏంటి? మాత్సర్యం అంటే ఓర్వలేనితనం. అంటే ఈ ఓర్వలేనితనం లోపల ఈర్ష్య ఉంది, అసూయ ఉంది.
ఇది ఎంత ఉంటుందంటే, ఎంత ఓర్వలేనితనం ఉంటుందంటే, ఒకరు భౌతికంగా అభివృద్ధి చెందిన, ఆధ్యాత్మిక అభివృద్ధి చెందిన వాళ్ళను ఓర్వకపోవడం. అంటే భౌతికంగా అభివృద్ధి చెందితే ఓర్వలేనితనాన్ని ఈర్ష్య అంటారు. ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందితే ఓర్వలేనితనాన్ని అసూయ అంటారు. ఇవి రెండు కూడా దీంతో పగ వస్తుంది. అంటే పగ ఎలా ఉంటుందంటే వాళ్ళని తగ్గించాలి, వాడిని భౌతికంగా తగ్గించాలి, ఆధ్యాత్మికంగా తగ్గించాలనే దుర్మార్గపు ఆలోచనలు వస్తాయి. కనుక ఇది కూడా మనకు నష్టమే చేస్తుంది. అంటే కామము నష్టమే చేస్తుంది, క్రోధము నష్టమే చేస్తుంది, లోభము నష్టమే చేస్తుంది, మోహము, మదము, మాత్సర్యము. ఈ ఆరు మనము నిరోధించాలంటే జ్ఞానమే కావాలి. వీటినే యోగశాస్త్రం లోపల క్లేశాలని అంటారు. క్లేశములు అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము. ఇవి ఎలా వస్తాయి? అజ్ఞానం వల్లనే వస్తాయి. జ్ఞానం ఉంటే ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఉండవు. కనుక మనము జ్ఞానాన్ని పెంచుకోవాలి. జ్ఞానాన్ని పెంచుకున్నప్పుడు ఈ కామము ఇలా అజ్ఞానయుక్తంగా ఉండదు. అంటే అజ్ఞానయుక్తమైన కామము, అజ్ఞానయుక్తమైన క్రోధము, అజ్ఞానయుక్తమైన లోభము, అజ్ఞానయుక్తమైన మోహము, అజ్ఞానయుక్తమైన మదము, అజ్ఞానయుక్తమైన మాత్సర్యము ఇవి ఉండవు. అంటే మనలోని అంటే అజ్ఞానం పోతే ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఉండవు. కనుక ఇందులో ఏది ఉండకూడదు. కామమున నష్టమే జరుగుతుంది, క్రోధమున నష్టమే జరుగుతుంది, లోభమున నష్టమే జరుగుతుంది, తర్వాత మోహమున్న నష్టమే జరుగుతుంది, మదమున్న నష్టమే, మాత్సర్యమున్న నష్టమే. ఇవి మనకు తాత్కాలికంగా లాభంలా అనిపించినా కానీ వీటి వల్ల అపారమైన నష్టం ఉంటుంది. అంటే అజ్ఞానం వల్ల లాభం ఉందనుకుంటున్నాం వీటి వీటితోని, కానీ వీటితోని లాభం లేదు, నష్టమే ఉంది. లాభం అసలే లేదు, లేశ మాత్రం కూడా లాభం ఉండదు. మరి ఎందుకు ప్రకటిస్తాడు మనిషి అంటే, మనిషి తన సంస్కారాలు కానీ తన అజ్ఞానం కానీ దీనికి కారణమవుతుంది. అంటే పూర్వజన్మ సంస్కారాలు కూడా మంచిగా లేనప్పుడు మనకు ఈ సంస్కారాలను బట్టి కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, లేకపోతే ఇందులో కొన్ని, లేకపోతే ఆరుకు ఆరు, నాలుగు, రెండు, మూడు, ఒకటో తప్పకుండా ఉంటాయి. ఇది ఒకటి ఉన్న నష్టమే, ఆరుకు ఆరు ఉండడం కాదు. ఇందులో ఏ ఒకటి ఉన్నా కానీ మన పతనానికి కారణమవుతుంది. కనుక మనం దూరం చేసుకోవాలి. అంటే మనము జ్ఞానాన్ని పెంచుకొని ఈ మలినాలను తూడ్చేసుకోవాలి. అంటే మనుషులందరూ కూడా అంటే వాళ్ళ సంస్కారాలను బట్టే మెదులుతుంటారు, అంటే అనుసరిస్తుంటారు, వాళ్ళ సంస్కారాలను అనుసరిస్తుంటారు. కానీ మన సంస్కారాల లోపల ఇవి ఉన్నాయనుకోండి, ఈ ఆరిట్లో ఏది ఒకటి ఉన్నా కానీ వాటిని జ్ఞానం ద్వారా దూరం చేసుకోవాలి. జ్ఞానం అందుకే జ్ఞానము ఈ అరిషడ్ విధ ఈ కామక్రోధాలను నశింపజేయడం కోసమే. అంటే ఈ ఈ ఆరు ఈ ఆరు కూడా శత్రువులే మనకు. శత్రువు అంటే ఏంది? నష్టం చేసేటి. నష్టం చేసేటి అంటే ఏంది? మన జీవనానికైనా నష్టం చేసేటియే, మన జ్ఞానానికైనా నష్టం చేసేటియే, మన సుఖానికైనా నష్టం చేసేటియే. ఇవి ఉండడం ద్వారా మన జీవనం కూడా తగ్గిపోతుంది, మన జ్ఞానం కూడా తగ్గిపోతుంది, మన సుఖం కూడా తగ్గిపోతుంది. కనుక మన జ్ఞానాన్ని పెంచుకొని వీటిని దూరం చేసుకోవాలి. దూరం చేసుకొని అంటే వీటిని దూరం చేసుకుంటే, అంతర్గత శత్రువులను దూరం చేసుకుంటే బహిర్గత శత్రువులు ఎవరుండరు, ఉన్న వాళ్ళను ఎదుర్కోవడం కష్టమేం కాదు. అందుకే అలెగ్జాండర్ కూడా అంటాడు, బయటి శత్రువులను ఓడిస్తే ప్రపంచ విజేత కావచ్చు, కానీ అంతర్గత శత్రువులను ఓడిస్తే విశ్వ విజేత కావచ్చు అని చెబుతాడు అలెగ్జాండర్. అంటే ప్రపంచాన్ని జయించిన తర్వాత ఈ విషయం చెప్తాడు. అంటే ప్రపంచాన్ని జయించడము పెద్ద విషయం కాదు, మనసును జయించడమే పెద్ద విషయం. అంటే మనసులో ఉన్న ఈ ఆరుగురు శత్రువులను ఓడిస్తే ప్రపంచాన్నే కాదు, విశ్వాన్ని ఓడించడం వల్ల అవుతాము, విశ్వ విజేతలం అవుతాము.